హాయ్ అండి, ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఆ రెసిపీ ఏంటంటే ఖీర్ అండి, rice kheer. ఢిల్లీలో ఖీర్ అనే అంటారండి, మన సైడ్ అయితే పాయసం అంటారు కదా. ఈ పాయసం చాలా కమ్మగా చాలా బాగుంటుందండి. అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. దానికోసము వన్ లీటర్ మిల్క్ తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టేసుకోండి. ఇప్పుడు అలాంటి రైస్ని తీసుకొని మంచిగా వాష్ చేసుకొని పాలు అలా పొంగుతున్నప్పుడు రైస్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ ఖీర్కి అలాంటి రైసే తీసుకోవాలండి, అప్పుడు ఖీర్ బాగుంటుంది. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు ఉడికించుకోండి. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే రైస్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేసిందండి. ఇప్పుడు అందులోనే షుగర్ని యాడ్ చేసుకోండి. ఒక కప్పు షుగర్ అయితే నేను వేస్తున్నానండి. మీకు తగ్గట్టు షుగర్ అయితే మీరు యాడ్ చేసుకోండి. చేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక థర్టీ మినిట్ ఉడికించుకోవాలండి. ఈ రైస్ ఉడకడానికి, ఖీర్ ఉడకడానికి టైం పట్టుద్ది. నెమ్మదిగా ఉడికించుకుంటే అప్పుడు చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు అందులోనే నేతిలో ఫ్రై చేసిన కాజు బాదాంని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే కొద్ది కిస్మిస్ అండి వేసుకొని ఒకసారి కలిపేసుకొని మరలా లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే రెడీ అండి ఖీరు. ఇందులోనే మీకు నచ్చితే ఇలైచీ పౌడర్ కూడా వేసుకోండి, నేనైతే వేయడం లేదండి. చూసారండి ఎంత బాగుందో. అమ్మవారికి ఇలా చేసి నైవేద్యం పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తుంటే నోరైతే ఊరేస్తుంది కదా, చాలా కమ్మగా ఉందండి ఖీరు. చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసుకున్నారంటే. మా సైడ్ అయితే ఖీర్ అనే అంటారు, మన సైడ్ అయితే పాయసం అంటారు కదా. ఈ పాయసాన్ని ఇలా చేసుకోండి, కమ్మగా ఉంటుంది. ఫస్ట్ టైం నా వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.